Hello friends, welcome back to the GYAN SIMPLIFY YouTube channel. ఈ వీడియోలో అమెరికా మరియు భారత్ల మధ్య గురుపత్వంత్ సింగ్ పెట్టినటువంటి కేసు ద్వారా రానున్న రోజుల్లో సంబంధాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఖలిస్తానీ ఉగ్రవాది అయినటువంటి గురుపత్వంత్ సింగ్ పన్ను భారతదేశానికి వ్యతిరేకంగా తనపై అనగా అమెరికా నాగరికుడిపై భారత ప్రభుత్వం హత్యాయత్నానికి ప్రయత్నించిందని చెప్పేసి న్యూయార్క్లోని సౌతర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో కేసు ఫైల్ చేయడం అయితే జరిగింది. ఈ కేసు విచారణలో భాగంగా ఆ సౌతర్న్ డిస్ట్రిక్ట్ కోర్టు ఈ కేసులో నిందితులైనటువంటి వ్యక్తులను కోర్టులో హాజరు కావాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఈ కేసు ఎవరిపై పెట్టడం జరిగిందంటే ప్రస్తుత నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అయినటువంటి అజిత్ డోవాల్ మరియు అదేవిధంగా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ పూర్వ చీఫ్ అయినటువంటి సమంత్ గోయల్పై మరియు research and analysis wing agent అయినటువంటి విక్రమ్ యాదవ్ పై. ఈ విక్రమ్ యాదవ్ను మరో ఖలిస్తానీ ఉగ్రవాది అయినటువంటి నిజ్జర్ మర్డర్ కేసులో కూడా ఈయన పేరు వినడం అయితే జరిగింది. వీరే కాకుండా ఇండియన్ బిజినెస్ మ్యాన్ అయినటువంటి నిఖిల్ గుప్తాపై కూడా ఈ కేసు పెట్టడం అయితే జరిగింది. అసలు గురుపత్వంత్ సింగ్ పన్ను ఎవరు, ఎందుకు ఈ కేసు పెట్టడం జరిగింది? ఈ గురుపత్వంత్ సింగ్ పన్ను ఒక అమెరికా మరియు కెనడా సిటిజన్. ఈయన డ్యూయల్ సిటిజన్షిప్ కలిగి ఉన్నాడు. డ్యూయల్ సిటిజన్షిప్ అంటే ద్వంద్వ పౌరసత్వం. అదేవిధంగా ఖలిస్తాన్ సపరేట్ ఆర్గనైజేషన్ అయినటువంటి సిక్ ఫర్ జస్టిస్ కి ఈయన ముఖ్య నాయకుడు. అదేవిధంగా వీరి డిమాండ్ వచ్చేసి భారత్లోని పంజాబ్ను ఖలిస్తాన్ అనే దేశంగా మార్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఈ ఉగ్రవాద సంస్థతో పాటు అమెరికా మరియు కెనడాలో ఉంటున్నటువంటి అనేక సిక్కు జాతీయులు ఖలిస్తాన్ దేశం కోసమై అనేక ఉగ్రవాద సంస్థలను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. వీరందరి ముఖ్య ఉద్దేశం వచ్చేసి భారత్లోని పంజాబ్ని ఒక దేశంగా మార్చాలని చెప్పేసి వీరి డిమాండ్. ఇందులో మనకు తెలిసిన మరియు న్యూస్లో నిలిచిన ఖలిస్తాన్ ఉగ్రవాదులను చూసినట్టయితే అది మొదటగా నిజ్జర్, రీసెంట్గా ఈయన చనిపోవడం అయితే జరిగింది. అదేవిధంగా గురుపత్వంత్ సింగ్ పన్ను మరియు రీసెంట్ జనరల్ ఎలక్షన్స్ ముందు పంజాబ్లో అమృత్పాల్ సింగ్ అనే వ్యక్తి అక్కడ ఉన్నటువంటి సిక్కులను ఖలిస్తాన్ మూవ్మెంట్లో జాయిన్ అవ్వాలని చెప్పేసి ప్రచారం చేస్తుండగా భారత ప్రభుత్వం ఆయన పట్టుకొని జైల్లో వేయడం అయితే జరిగింది. ఆ విధంగా జనరల్ ఎలక్షన్లో అనగా లోక్సభ ఎలక్షన్లో ఈయన జైలు నుంచే ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేసి గెలవడం అయితే జరిగింది. ఈ ఖలిస్తాన్ ఆర్గనైజేషన్స్ని కెనడా మరియు అమెరికా ప్రభుత్వాలు చాలా వరకు సపోర్ట్ చేస్తాయి. ఎందుకంటే వీరు ఎక్కువ మొత్తంలో ఆ దేశంలో ఉండడం వల్ల మరియు ఆ దేశ సిటిజన్షిప్ని కలిగి ఉండడం వల్ల ఎప్పుడైతే ఆ దేశంలో ఎన్నికలు జరుగుతాయో అక్కడి లీడర్స్ ఓట్ల సహాయం కోసం రావడం మరియు వీరు చేసిన డిమాండ్స్ను ఒప్పుకోవడం అయితే జరుగుతుంది. ఇకపోతే స్పెషల్గా కెనడా ప్రెసిడెంట్ అయినటువంటి జస్టిన్ ట్రూడో ఈ ఖలిస్తానీ ఆర్గనైజేషన్స్ మరియు అక్కడ ఉన్నటువంటి సిక్కు సమూహాల సహాయంతోనే ప్రెసిడెంట్ అవ్వడం మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు జస్టిన్ ట్రూడో పదవికి ఆ సిక్కు లీడర్లే ఎసరు పెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ కేసుకు సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ తాము ఒక ఇన్వెస్టిగేషన్ జరుపుతున్నామని, ఆ ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన వివరాలు ఆ ఇన్వెస్టిగేషన్ పూర్తి అవ్వగానే ఆ రిపోర్ట్కి సంబంధించిన పూర్తి వివరాలను అఫీషియల్గా కోర్టు ముందు పెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కేసు పెట్టినటువంటి వ్యక్తి ఒక ఉగ్రవాది అని, ఆ ఉగ్రవాది పెట్టిన కేసుని ఆధారంగా చేసుకొని భారతీయులపై సమన్లు పంపడం తప్పుగా భావించడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధం ఈ కేసు ద్వారా ఏమైనా చేంజెస్ వస్తాయంటే, ఈ కేసుకు సంబంధించి రెండు దేశాల ప్రతినిధులు ఏ విధమైన ఇంట్రెస్ట్ తీసుకోవడం అయితే లేదు. సో ఈ కేసు అనేది ఓన్లీ మన భారతదేశంలో ఉన్నటువంటి పంజాబ్ రాష్ట్రాన్ని ఒక దేశంగా మార్చాలని చెప్పేసి చేస్తున్న ప్రయత్నంలో భారత ప్రభుత్వానికి ఇచ్చే ఒక బెదిరింపుగా చెప్పుకోవచ్చు. ఇకపోతే రానున్న రోజుల్లో 21 నుంచి 23 వరకు మన ప్రధానమంత్రి మోడీ గారు అమెరికా వెళ్ళనున్నారు. ఈ పర్యటన యొక్క ముఖ్య ఉద్దేశం చూసినట్టయితే క్వాడ్ శిఖరాగ్ర సదస్సుకై వెళ్తున్నారు. ఇక్కడ అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్తో కలిసి అనేక రకాలైనటువంటి అగ్రిమెంట్స్ అయితే చేసుకోబోతున్నారు. సో ఫర్దర్ రానున్న రోజుల్లో అమెరికా మరియు భారత్ల మధ్య మంచి సంబంధాలు ఏర్పడడం కాకుండా అనేక రంగాలలో అభివృద్ధికై కలిసి పనిచేయబోతున్నామని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.